అందరికీ నమస్కారం. గురువందనం అనే ప్రత్యేక కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. సో గురువందనంలో ఈరోజు మనతో పాటు ఉన్నారు డోన్కు చెందిన అక్కమ్మ గారు. సో వారి ద్వారా మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం నమస్తే.
రజిత మేడం గారికి ధన్యవాదములు, పిఎస్ఎస్ఎం గారికి ధన్యవాదములు. పితృభ్యో నమః, గురుభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపప్రశాంతయే. అగజాననానన పద్మార్గం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం. గురుభ్యో నమః. చెప్పండి రజిత మేడం గారు. ఇప్పుడు నా ధ్యాన పరిచయం వచ్చేసి, నేను ధ్యానంలో అనే నాకు ధ్యానం అనేది తెలియదు పూర్తిగా.
మేడం ముందుగా మీ ధ్యాన పరిచయం.
కాకపోతే పద్మావతి రామాంజనేయుల వాళ్ళు ఒకసారి మాకు మాకు షాప్ ఉంది మేడం ఇక్కడ డోన్లో. వాళ్ళందరూ పాంప్లెట్లు పంచుతున్నారు, అంటే మనకు తెలిసిన వాళ్ళే కూడా పంచుతున్నారు. కొంచెం నాకు పాంప్లెట్ ఇచ్చారు. ఏమిటిది ఇది ధ్యానం అంటే, ఎక్కడ ఏం జరుగుతుంది, ఎందుకు ధ్యానం చేయాలని నేను అడిగాను వాళ్ళని, క్వశ్చన్ వేశాను. అంటే ధ్యానం వల్ల వాళ్ళు చెప్పి పాంప్లెట్ చదువుకోండి అమ్మా, మీకు కొంచెం వచ్చు కదా చదువు అని చదువు పాంప్లెట్ చదువుకోమని. నెక్స్ట్ నేనేం అడిగానంటే వాళ్ళని మళ్ళీ క్వశ్చన్, ధ్యానము మీరు పాంప్లెట్ ఏమి ఇచ్చారు, మేము ఎక్కడికి వచ్చి మేము ఆ ధ్యానాన్ని గురించి తెలుసుకోవాలంటే ఇక్కడ సారు వాళ్ళ పేరు చెప్పారు, ఇక్కడికి రండి అన్నారు. లేకుంటే నాకు ఈ ప్రాంతం కూడా నాకు తెలియదు డోన్లో ఇంతవరకు కూడా. ఇక్కడికి ధ్యానానికి వచ్చిన తర్వాత అనేది కూడా నాకు తెలియదు
అదే చింతల కృష్ణమూర్తి సార్ వాళ్ళ ఇంట్లో వేదవ్యాస పిరమిడ్ ఉంది, అక్కడికి రమ్మని చెప్పారు.
చెప్పారు. ఇక్కడ ఇది జరుగుతుంది అనేది కూడా నాకు తెలియదు, వీళ్ళ ఇక్కడ వాతావరణం కూడా నాకు తెలియదు. ఎందుకంటే ఇల్లే ప్రపంచము, ప్రపంచమే ఇల్లు అనే ఐకమత్యంలో ఉండిపోయాను అనమాట. అంటే ఆ మాయలో ఉండిపోయాను నేను. తర్వాత పేపర్లు ఇచ్చిన తర్వాత రామాంజనేయులు పద్మావతి సారు వాళ్ళు ఉన్నారు కదా ఇప్పుడు, వాళ్ళ ద్వారా కొంచెము అక్కడ వేరే వీళ్ళు పాటల ప్రోగ్రాం వేరే వాళ్ళకు పెట్టుకున్నారు. అది ఎట్లా పెట్టుకున్నారంటే మాకు అక్కడ ఒక గురువు గారు ఉన్నారనమాట. అంటే వాళ్ళు పిలిచారంట మమ్మల్ని, రెండమ్మ ఇక్కడ ఆరాధన జరుగుతుంది, మీరు గురువు గారిది ఇట్లా పద్మావతి రామాంజనేయులను పిలిచిన ఇన్వైట్ చేసినాము పాటలు పిలుచుకో చెప్పడానికి, పాటలు పాడడానికి, నువ్వు కూడా వాళ్ళని పరిచయం చేసుకున్నాం కదా, నీకు వాళ్ళని పరిచయం చేస్తాను, వాళ్ళు మీరు కలిసి రండి అన్నారు. ఇక్కడ పత్తికొండ దగ్గర ఉన్నారు ఆయన స్వామి గురువు గారు, సమాధి అయినారు. అక్కడికి పిలుచుకుపోయినారట, వీళ్ళు మమ్మల్ని కలిసి పిలుచుకుపోయినారు. అక్కడ నాకు మొదటి స్టార్ట్ అయినదనమాట ఇక్కడికి ధ్యానం గురించి. కానీ ఒక నాకంటే పాటలు అంటే చాలా ప్రీతి అనమాట, కానీ పాటలు పాడేకి రాదు, వాయిస్ లేదు, కాకపోతే పాటలు అంటే అభిమానం ఎక్కువ. ఆ ఉద్దేశంతో రామాయణ సారు వాళ్ళను పద్మావతి మేడం వాళ్ళని కలిసి కొంచెం ధ్యానంలోకి వచ్చి వాళ్ళ నుంచే నేను పరిచయం అయిపోయి వీళ్ళు సారు వాళ్ళను కూడా బాగా ఇది చేసుకొని ఇప్పుడు ధ్యానంలోకి బాగా రాగలిగినాను అనమాట.
ఓకే మేడం, మరి పాటలు అంటే చాలా ఇష్టం అన్నారు కదా, మరి పత్రి సార్ గురించి కానీ ధ్యానం గురించి కానీ పాట పాడతారా?
హ్మ్. అన్నారు. ఆ! పాడినాను మేడం. ఇప్పుడు కూడా పాడతాను మేడం. నేను కూడా గురువుగారి మీద, అంటే పత్రిజీ గురువుగారు అని లేదు, గురువుగారి మీద పాట పాడతాను.
ఓకే, పాడండి మేడం.
గురువుగారు అంటే అందరూ ఒకే కదా, మనకి దైవలీలతో సమానం కాబట్టి గురువుగారు అంటే నాకు అంతా ఒకటే. కాబట్టి ఏ గురువు గారిని ఇప్పుడు నేను పాట పాడగలను, కానీ కొంచెం చూసి పాడతాను మేడం.
పాడండి మేడం. ఓకే మేడం.
ఇదే ఫస్ట్ టైం నేను పాడుతున్నాను. ఆది గురువు పాట మేడం, దీని పేరు. ఆది గురువును నేను ఏమి కోరేది, జ్ఞానమిచ్చే గురువును నేమి అడిగేది, ఏమి కోరేది ఏమి అడిగేది. ఆది గురువును నేను ఏమి అడిగేది, జ్ఞానమిచ్చే గురువును నేను ఏమి కోరేది, ఏమి అడిగేది స్వామి నేను ఏమి అడిగేది. మర్రి విత్తనమందు మహావృక్షము నుంచి సృష్టి చేసిన స్వామి నేమి కోరేది. బ్రహ్మాండ భాండములనన్నిటిని తనలోన కూర్చి పేర్చిన స్వామి నేమి అడిగేది, స్వామి నేమి కోరేది, ఏమి అడిగేది స్వామి నేమి కోరేది. సుందరంబుగా సృష్టి చిత్రమును చెక్కిన చిత్రకారుని నేను ఏమి కోరేది, స్వామి నేమి అడిగేది. సర్వ ప్రాణులకు ఆహారమును గూర్చి రక్షించు రక్షకుని ఏమి కోరేది, స్వామి నేమి అడిగేది. మ్రొక్కి వీడిన వాని చిక్కులన్నీయు తీసి చక్కదిద్దిన స్వామి నేమి అడిగేది, నేను స్వామిని ఏమి కోరేది. గర్వమెక్కిన వాని దుర్మదంబులనచి కరుణించే స్వామి నేమి కోరేది, నేను ఏమి అడిగేది. ప్రాణమను పాశముతో సర్వజీవులు కట్టి సృష్టి నడిపేవాని నేమి కోరేది, స్వామి నేను ఏమి అడిగేది. సర్వకర్మల ఫలము మనసు లోపల పేర్చి జన్మనిచ్చిన స్వామి నేను ఏమి కోరేది, ఏమి కోరేది స్వామి నేమి అడిగేది.
త్రుటిలోన కుదిపేటి బంధాలలో మనను పెనవేసి పంపిన పరమస్వామినేమి కోరేది, జగమందు మన నుంచి జగమందు మన నుంచి తాను కనిపించక ఆటలాడించే స్వామినేమి అడిగేది, ఏది అడిగేది స్వామినేమి కోరేది. నేల రాలక సర్వ నక్షత్రాలను పైన నిలిపిన స్వామినేమి కోరేది, కడలి రాయుని కాళ్ళు మడచి కట్టిన ఘనుని ఏమి అడిగేది, ఏది అడిగేది స్వామినేమి కోరేది. ఆది గురువును ఏమి అడిగేది, జ్ఞానమిచ్చే స్వామినేమి అడిగేది, ఏది అడిగేది స్వామినేమి కోరేది, ఏది అడిగేది స్వామిని ఏమి కోరేది, ఏది అడిగేది స్వామిని ఏమి కోరేది.
ఓకే మేడం, నిజంగా చాలా అంటే మీకు ఆ నేర్చుకోవాలి, గురువుకి ఆ పాట పాడాలి అన్న తపన కనబడింది మేడం మీలో.
ఆ! ఆ! తపన ఆ!
చాలా చక్కగా పాడారు. మరి ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఎన్నో అద్భుతాలు జరుగుతాయి అనడానికి మీది కూడా ఒక ఎగ్జాంపుల్.
ఆ! జరిగిన ఎగ్జాంపుల్.
సో మీ లైఫ్లో ఓకే అద్భుతం చెప్పండి మేడం.
హ్మ్.
ఇప్పుడు మనం ధ్యానం క్లాస్లోకి వెళ్ళాలి అంటే ఒకరి మీద ఆధారపడాలి, ఎవరన్నా ఎందుకు మనకు మనమే అనుకొని మనం కొన్ని ప్రయోగాలు చేస్తాం.
హ్మ్.
అలా మీరు ఏదైనా అచీవ్ అయ్యారా ధ్యానం ద్వారా?
హ్మ్. చాలా వరకు నేను మర్చిపోయినాను మేడం. ఎందుకంటే ఇప్పుడు ధ్యానానికి రావాలనేటప్పటికి మనకి ఎన్నో ఆటంకాలొచ్చినాయి. వాటిని ఎదుర్కొని వచ్చేసిన నేను. ఎన్నో విషయాలలో నేను దాటుకొని వచ్చేసి నేను ఇక్కడ కూర్చోవాలా, ధ్యానం చేయాలా, మా ఇంట్లో అందరూ ఆపోజిట్ నాకి. ధ్యానం అంటే ఆపోజిట్. అంటే చేస్తాడు మా సారు కూడా చేస్తాడు. కానీ ఇట్లా వచ్చి చేయాలా, ఇలా నువ్వు ధ్యాన సహకారం చేయాలా, ప్రచారం చేయాలా, పత్రికలు పంచాలనేది వాళ్ళకి ఇష్టం ఉండదు. వాళ్ళు ఎంతసేపు ఇంట్లో కూర్చొని చేసుకో వాళ్ళే. కానీ నేను ఈ ధ్యానానికి వచ్చినాక ఎన్ని నేర్చుకున్నానో, ఎంత ధైర్యం వచ్చిందో నాకే.
ఒకటి ఎగ్జాంపుల్ చెప్పండి మేడం, ఏం నేర్చుకున్నారు?
నేను ధ్యానానికి వచ్చిన తర్వాత ఇంట్లో కోపం ఉండేది అన్నీ తగ్గించుకున్నాను. తర్వాత ఇంట్లో వచ్చిన తర్వాత నేను బైక్ నేర్చుకున్నాను. ఎందుకంటే ఆ పట్టుదల వచ్చింది కదా నాకు.
బైక్ నేర్చుకున్నారు.
హ్మ్.
ఏ వయసులో నేర్చుకున్నారు?
ఇప్పుడు యాభై ఏళ్ళు మేడం, యాభై ఐదులో నేర్చుకున్నాను. నాకు ఇప్పుడు సిక్స్టీ. నేను ధ్యానంలోకి వచ్చినాక వన్ ఇయర్కి నేర్చుకున్నాను.
అంటే ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్లో మీరు బైక్ నేర్చుకున్నారు.
ఎందుకంటే ఆ! నేర్చుకున్నా. నాకు సైకిల్ కూడా తొక్కేది రాదు మేడం.
హ్మ్. హ్మ్.
నాకు ఇంతవరకు లేదు ధ్యానం.
హ్మ్.
ఎప్పుడు ఎందుకు నేర్చుకున్నా అంటే నేను ధ్యానంలోకి వచ్చినాను కదా, నేను ఒకరి మీద డిపెండ్ అయిపోవాలి. ఇప్పుడు నేను ఇంటికి పోవాలంటే మా సారే రావాలా.
హ్మ్.
మా సారే ఇక్కడికి వదిలిపెట్టి వెళ్ళాల. ఒక రోజు రెండు రోజులు అయితే వాళ్ళ మీద మనం డిపెండ్ అవుతాం.
హ్మ్.
నాకు కూడా ఉండాలి కదా స్వతంత్రము, ఫ్రీగా ధైర్యము. నేను కూడా ఎక్కడికైనా వెళ్ళగలను, ధ్యాన ప్రచారం చేయాలంటే వాళ్ళని ఆశించుకోకూడదు. ఏ నైట్ అయినా పోవాలి కదా నేను ఇంటికి.
హ్మ్.
ఆ ఉద్దేశంతో నేను ఏం చేసినానంటే నాకు మనసులో ఆ థాట్ అయిపోయింది. ఎందుకంటే నా గురించి వాళ్ళు బాధపడుతున్నారు ఇంట్లో వాళ్ళు. నేను మీకోసం తొమ్మిదిన్నర వరకు కూర్చోవాలి కదా, నువ్వు రాత్రి వస్తానంటే నేను ఇంట్లో కూర్చొని మేలుకోవాలి కదా, నేను వ్యాపారం చేసుకుంటున్నాను కదా, మళ్ళీ నీది కూడా చూడాలా ఒకటి. ఏం ఆ ధ్యానం అయితే ఎందుకు నీకు ఇంట్లో ఇంట్లో కూర్చొని చేసుకుంటే, ఇంట్లో కూర్చుంటే ఇక్కడ తెలియదు నాకు, వాళ్ళకి తెలియదు. ఇంట్లో కూర్చుంటే ధ్యానము పవిత్రత వాళ్ళకి తెలియదు. మనం బయటికి సొసైటీకి వచ్చి మనం ధ్యాన కేంద్రంలో కూర్చుంటే పిరమిడ్ ధ్యానం అంటే ఎంత గొప్ప శక్తి మనందరికీ తెలుసు. ధ్యానం గురించి తెలిసింది కాబట్టి పిరమిడ్ ధ్యానము, సామూహిక ధ్యానము ఎంత ఎనర్జీ వస్తుందో నాకు అర్థమైంది ఇక్కడికి వచ్చిన తర్వాత. ఇప్పుడు ఇంట్లో కూర్చోండి కూర్చో ఇప్పుడు చేస్తున్నామంటే చేస్తున్నాం ఊకంతే, నామకాశిగా చేస్తున్నాం. కానీ ధ్యానం ఇంట్లో మళ్ళీ ఇది ఏదన్నా దానివల్ల ప్రయోజనం పొందిన అంటే ఏమీ పొందలేదు. అంటే నేను పొందలేదు, అందరూ పొందినారు లేదో నాకు తెలియదు. కానీ నా ఉద్దేశంతో అయితే నేనైతే ఇంట్లో ధ్యానం చేస్తున్నాను కానీ పొందలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాతనే పిరి పిరమిడ్ ధ్యానం చేసిన తర్వాతనే, శాకాహార ర్యాలీలు చేసిన తర్వాతనే అన్నీ నాకు చే ఇది అయిపోయింది.
పిరమిడ్‌కొచ్చిన తర్వాత. హ్మ్.
అందుకని మార్పు చాలా వచ్చింది మేడం నాకు.
మార్పొచ్చింది. హ్మ్. హ్మ్.
అప్పటికి ఇప్పటికి ఎంత మార్పు ఉందంటే అసలు నేనే చెప్పుకోలేంత మార్పు వచ్చేసింది. కానీ నేను ఫస్ట్లో ఒక ఆరు నెలలు ధ్యానం బాగా చేసినాను మేడం. రోజు ఫోర్ అవర్స్ చేసేదాన్ని.
హుహు.
ఎప్పుడు ఇది కరోనా రాకముందు.
హుహు.
ఆ కరోనా వస్తానే ఎట్లా మళ్ళీ మాయమైపోయింది. ఇది ఎట్లా మాయమైతుందంటే మాయలు ఇరకపోయినాం, ఆడ సంసారం అన్న సుండగుండంలో ఇరకపోయినాము. ఇట్లాంటివి వస్తుంటాయి కదా మనకి, ధ్యానానికి వెళ్ళాలి అని అప్పుడు ఇరకపోయినది. ఇప్పుడు మళ్ళీ కోలుకోనికి మళ్ళీ ఇప్పుడు ఒక ఆరు నెలలు టైం పట్టుతుంది నాకు. ఇప్పటి నుంచి మరీ కొంచెం వేరే ఎక్కువ అయిపోతుంది అట్లా. అప్పుడు ధ్యానం చేసినప్పుడు మేడం నాకు ఈ అనుభవం ఏమొచ్చిందంటే, నేను ధ్యానం చేస్తుంటే పొద్దున్న రెండు గంటలు, మధ్యాహ్నం రెండు గంటలు షాప్లో కూర్చొని చేస్తుంటేనే, సాయంత్రం రెండు గంటలు చేస్తుంటే నాకు ఒక మాకు తెలిసిన ఆయన ఒక ఆయననే ఉన్నాడు, పెద్ద ఆయన. ఆయనకి యాక్సిడెంట్ అయినట్లు ఊహించ నాకు అట్లా మొదలు అనిపించేసింది. యాక్సిడెంట్ అయినట్లు, ఆయనకు సీరియస్గా అయినట్లు అనిపించేసింది. ఒక వన్ వీక్ కల్లా ఆయనకు నిజంగానే యాక్సిడెంట్ అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
ఓకే.
అప్పుడు నేను అంటే అంత సీరియస్ అయితే కాలేదు, యాక్సిడెంట్ అయితే అయింది. దాని అనుభవాలే కదా మేడం మనకి. నేను ఇట్లా వెళుతూ ఉంటే నన్ను వెనకాల ఎవరో తోసినట్లు కూడా అనిపించేసి నేను పెద్ద కాలువలో పడాల్సినది ఆ బైక్ తీసుకొని ఎమ్మడితేనే వేరే వాళ్ళు వెనక్కి లాగేశారు నన్ను.
హ్మ్. ఓకే. హుహు.
అది నాకు ఈ మాస్టర్స్ సహాయం వండుకోనే కదా.
హ్మ్.
ఈ మాస్టర్స్ వల్ల నేను ఇప్పుడు వస్తున్నట్టు ఆ గురువు దయ వల్లనే కదా నేను. మా గురువు గారు పత్రిజీ గురువు గారు కూడా నాకు ఫస్ట్ స్టార్టింగ్లోనే చెప్పినాడు. నాకు కలలో వచ్చాడు మేడం. అంటే నాకు నిజమో నమ్మచ్చు నమ్మకపోవచ్చు, అది ఎవరి అనుభవాల వాళ్ళకి. నాకు నేను ధ్యానం చేసేటప్పుడు ఫస్ట్ ఆరు నెలల్లో గ్యాప్ వచ్చిందని చెప్పినా కదా, కరోనా రాకముందే ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఆయన వచ్చినాడు అనమాట.
హ్మ్.
నాకు ఈ కలలో వచ్చి, నేను ఒక చంక బిడ్డలో బిడ్డను ఎత్తుకున్నాను అనమాట, చంకలో చిన్న పాపను ఎత్తుకున్నాను. సారు మూడు హాఫ్ స్టేర్లో ఉన్నాడు, నేను మూడు హాఫ్ స్టేర్లో నుంచి నువ్వు రా దిగిరా, నువ్వు దిగిరా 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 అని చెప్తున్నాడు అనమాట. నేను భయపడుతున్నాను, ఎట్లా రావాలా ఎట్లా రావాలా ఎట్లా రావాలా అని అంటుంటే నువ్వు రా అంటే ఇంత చిన్న ఇరుకు సందులో ఇచ్చినాడు మేడం గురువుగారు. ఇంత చిన్న సందులో మనిషి కూడా పట్టలేము. ఆయన గురువుగారు వస్తున్నాడు, నువ్వు రా నా ఎమ్మడితరా, నువ్వు నా ఎమ్మడితరా అంటే రెండు హాఫ్ స్టేర్ వరకు వచ్చినాను మేడం. మూడు హాఫ్ స్టేర్కి రాలేకపోయినాను. సార్ వెళ్ళి కిందికి వచ్చి బాగా లోపల రూమ్లోకి వెళ్ళిపోయినాడు. అంటే ఆయన చెప్పిన వేదం ఇప్పుడు నాకు ఎందుకు అర్థమవుతుందంటే, నువ్వు ఫస్ట్లో వస్తున్నావు కానీ మధ్యలో గ్యాప్ వచ్చింది నీకు, మరి నువ్వు రాగలుగుతావు. నా మీనింగ్ అది అర్థమైంది నాకు, ఇప్పుడు అర్థమైంది.
ఓకే. హుహుహు.
నాకు మీనింగ్ అయితే ఇప్పుడు అర్థమైంది.
ఓకే.
అట్లా గురువుగారు చాలా, నేను ఫస్ట్లో భయపడినాను మేడం. గురువుగారిని ఇక్కడ అమావాస్యలో ఒకసారి పెద్ద సభ ఏర్పాటు చేసుకున్నారు.
హ్మ్.
నేను కొత్తలో వచ్చినప్పుడు పిలిచారు నన్ను. పిలిచినప్పుడు పోయినా నేను. పోయినప్పుడు అక్కడ అందరులా ఆ సార్ని చూస్తే నాకు భయం వేసింది. ఏందబ్బా సార్ ఇట్లున్నారు, గురువుగారు అంటే ఇట్లనేనా ఉండేది, ఎలా ఉంటారు గురువుగారు అంటే వేరే వాళ్ళని చూసింటాం కదా మనము, పలానా పలానా గురువుగారు అంటే చూసి ఏంది సార్ చూస్తే ఇంత భయంకర ఉన్నాడని నేను అక్కడ ముందు కూర్చున్నాను.
హ్మ్.
ఫస్ట్లో ముందు బెంచిలో నుంచి లాస్ట్ కుర్చీకి వెళ్ళిపోయినా నేను.
హుహు. భయపడి.
ఏందమ్మా ఇంత ఇంత భయంతో ఉన్నాడు, నన్ను ఏమన్నా క్వశ్చన్ వేస్తాడేమో, నువ్వెవరంటే అడుగుతాడేమో పోయి లాస్ట్ కూర్చున్నాను. నెక్స్ట్ మళ్ళీ ఒకసారి కర్నూలు బుద్ధ పిరమిడ్కు అందరం అప్పుడు డిసెంబర్లో అది కడతాలో జరుగుతుంది కదా మేడం కార్యక్రమము. అప్పుడు ఆ ప్రోగ్రామ్కి ఇక్కడ అందరం ఒక ఫిక్స్ అయిపోయినారు. ఇంతవరకు అయితే నాకైతే తెలియదు కానీ నేను వచ్చిన తర్వాత ధ్యానంలోకి వచ్చిన తర్వాత అందరూ అక్కడ ఒక పాట పాడాలా, అందరం ఒక గ్రూప్ వేడిగా ఉండాలని చెప్పేది ఇది ఏదంటే మూగజీవుల పాట పద్మావతి పాడింది కదా మేడం, దానికి ప్రోగ్రామ్ వేసినాం అక్కడ.
హ్మ్.
నేను ఫస్ట్ వచ్చిన స్టార్ట్లోనే అక్కడ జరిగింది నాకు కూడా.
ఓకే.
దాంట్లోనే పాల్గొని ఇక్కడ కూడా మేము ప్రాక్టీస్ చేసి అక్కడ కొంచెం ఒకసారి బుద్ధ ప్రేమలో సార్ దగ్గర వేస్తామని పిలుచుకుపోయినారు నన్ను.
హ్మ్.
పిలుచుకుపోయినారు అక్కడికి పైకి. పిలుచుకుపోతే అందరూ ఓకే అయినారు, వేస్తామని నేను కూడా ధైర్యంగా పోయినాను.
హ్మ్.
పోయి లాస్ట్కు అక్కడ సార్ని చూస్తేనే భయం వేసి కొంచెం చీకటిగా ఉందన్నమాట ఆడ పైన చీకటిగా ఉండి కరెంటు పోయిందో ఏమో నాకైతే తెలియదు కానీ అందరు ఇక్కడ మాస్టర్స్ అంతా కూర్చున్నారు. మా మాస్టర్స్ని పిలుస్తున్నారు, డ్యాన్స్ చేసేవాళ్ళు రండి సారు ముందర వేస్తే మనం అక్కడ కడతాలు వేయాలి కదా, సారు ఒప్పుకుంటే కదా అక్కడ వేసేదని పిలుస్తున్నారు. ఈ పది మందిలో నేను తప్పిపోయినాను, భయం వేసి తప్పిపోయినాను. పోయి చీకట్లో లాస్ట్ కూర్చున్నాను. ఈ సారు వెతుకుతున్నాడు, కృష్ణ సారు, ఎక్కడ పోయింది మేడము, కొత్త కదా పోయినది, ఏడ కూర్చోంది అబ్బా అని అయిపోయింది.
హ్మ్. హ్మ్.
పాట కూడా అయిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ నేను బయటికి, ఏం మేడం మీరు ఎక్కడ పోయినారు, ఇక్కడ పాటలో పాల్గొనలేదు, నాకు భయం వేసింది సార్, నేను ఎప్పుడు కూడా ఇంతవరకు చేయలేదు కదా ఇట్లాంటి ప్రోగ్రాము, అందుకే భయం వేసింది సార్. మరి కడతాలు ఎట్లా వేస్తాం, వేస్తాను లేదు సార్ అప్పుడు అని చెప్పేసి వచ్చినాను.
ఓకే.
అట్లా జరిగింది మేడం. నాకు ఇన్ని అనుభవాలతో ఉన్నాయి. ఇంట్లో కూడా ఇప్పుడు కోఆపరేషన్ చేస్తున్నారు నాకు.
హ్మ్.
ఏమి ఇబ్బంది అయితే లేదు. కొన్ని కొన్ని ఆర్థిక ఇబ్బందులు వస్తాయిలేండి, మనం చెప్పలేము. సమస్యలు వస్తుంటాయి. ఎందుకంటే కుటుంబ సమస్యలు మనం కుటుంబంతో నెగ్గుకున్న తర్వాతనే అన్నీ చేసుకోవాల్సి వస్తుంది. కానీ కొంచెం టైం పట్టచ్చు, తప్పేం లేదు. ఇప్పటికైతే మా మేము శాకాహారులమే సార్. మేము మా భర్త ఇద్దరము శాకాహారులమే. కానీ మా పిల్లలు అయితే ఎంటర్ చేయలేదు. వాళ్ళు మనకు వాళ్ళకు వారం ఉంది, వాళ్ళు కొద్ది రోజులకు వస్తారు, మనమేం కాదు.
అంతే.
మా సారు కూడా, మా సారు నిర్ణయం నాదే ఉంటుంది, నా నిర్ణయం ఒకటే మా సార్ది కూడా ఉంటుంది మేడం. అది ఎందుకో కంబైండింగ్ పర్సనల్గా ఎట్లా ఉన్నా కూడా ఆ ఏదన్నా వచ్చే లోపల ఖచ్చితంగా ఇద్దరిది ఒకటే మైండ్ సెట్ అవుతుంది. ఎందుకో మరి పేర్లు అట్లుందో ఏమో, మా ఇద్దరి పేర్లో నా పేరు మొదటి అక్షరము అక్కమ్మనే, మా సారది ఆదినారాయణ రెడ్డి కాబట్టి ఒకటే ఉందేమో, అది రెండు మ్యాచ్ అవుతాయి మేడం.
ఓకే.
ఏదన్నా కానీ ఆయన మనసులో ఏదన్నా అనుకునేదంటే టక్కన నాకు విన్ ఓవర్ అయిపోతుంది.
హ్మ్.
నేను ఏదైనా చెప్పినా అంటే ఆయన టక్కని వినేస్తాడు. కానీ ఈ ధ్యానం వరకు వచ్చేలకు ఇంట్లో నువ్వు వెళ్ళిపోతావు కదా, మాకు ఎవరు చేసి పెట్టేవాళ్ళు లేరు కదా అనే ఆ ఫీలింగ్తో ఉన్నారు తప్ప ఇంకా రెండో దానికైతే లేదు. అన్నిటికీ సహకరిస్తున్నారు.
ఓకే.
కొంచెం ఏమంటే బయటికి పో, నాకు నా ఉద్దేశం ఏమంటే నేను బాగా సహకరించాలి, సేవ చెయ్యాలి అంతే నా ఉద్దేశం అదే. నా సేవ చెయ్యాలి అంతే. నా ఎంత ఎనర్జీ ఉందంటే అంత సేవ చెయ్యాలి. కానీ సేవ చేయడానికి నాకు ఎలా ఆ దైవం ఎట్లా సంకల్పిస్తుందో నాకు అంటే గురువు గారు ఎలా సంకల్పిస్తారో మనకు తెలియదు.
సార్ కాన్సెప్ట్స్ అవనియండి, లేకపోతే పుస్తకాలు అవనియండి, లేకపోతే సార్ స్టేజీ మీద మాట్లాడినప్పుడు మిమ్మల్ని ఎక్కువగా ప్రభావితం చేసింది ఏంటి?
ప్రభావితం ఏమంటే మేడం, సారు అందరినీ దగ్గరికి తీసుకుంటాడు.
హ్మ్.
తర్వాత నేను నువ్వు తారతమ్యం లేకుండా చేస్తున్నాడు. నువ్వు నేను అనేది కొత్త అనేది లేకుండా పిలుస్తాడు స్టేజ్ మీదకి. అందరినీ దగ్గరగా అందుబాటులో మన కుటుంబ సభ్యుల్లాగా దగ్గరకు ఒక చెట్టు నీడలాగా ఒక చెట్టు కింద అందరం మన గురువు పేడు కూర్చున్నాం కదా అన్నట్టుగా పిలుస్తాను. నాకు అది సారథి విషయంలో బాగా నచ్చింది. ఎందుకంటే నేను చిన్న నువ్వు పెద్ద లేదు, నువ్వెవరు నేనెవరు అనేక లేదు, నువ్వు దేవునివే నేను దేవతనే. ఆ కాన్సెప్ట్ చాలా బాగా నచ్చింది నాకైతే. నెక్స్ట్ రెండోది శాకాహార ర్యాలీ బాగా నచ్చింది. తర్వాత మనము సంయుక్తంగా మనం ధ్యానం చేసుకోవాలి, సామూహికంగా ధ్యానం చేసుకోవాలనేది నచ్చింది. సజ్జన సాంగత్యం బాగా నచ్చింది నాకు వారిలో, ఆ గురువు గారిలో. ఎందుకంటే నేను ఇప్పుడు ఆ మూడు చేయాలనేది కోరిక నాకు కూడా ఉంది. ఆ మూడు దాన్ని పట్టుకొని చేస్తాను అనమాట. నాకు ఒక్కసారి అక్కడికి ఇక నా గురువుగారు గురువుగారు ఉన్నారు కదా సార్, సదానంద గురు, నందవరము నందవరం దగ్గర ఒకసారి కూడా పోయి నేను కూర్చున్నప్పుడు ధ్యానంలో అక్కడ శివరాత్రి అప్పుడు జరుగుతాయి కదా, అక్కడికి ఒకసారి పోయినాను.
సదానంద స్వామి, నందవరం.
పోయినప్పుడు అక్కడ నేను సమాధి దగ్గర కూర్చున్నాను. అక్కడ సమాధి దగ్గర వచ్చినప్పుడు కూర్చున్నప్పుడు నైటు పదకొండు ఏమో అయింది. కూర్చున్నప్పుడు ఆ గురువుగారు నేనున్నా నీకు వెనకాల ఎందుకు నీకంత అధైర్యపడుతున్నావు, నువ్వు ఎందుకంత నువ్వు చలించిపోతున్నావు అని నన్ను వెనకాలండి వీపు తడుతున్నాడు భుజాలు.
ఓకే.
<chuckles> ధ్యానం చేస్తుంటే నేను అంటే నాకు భయంతో చేస్తున్నాను అనమాట. నేను ఏమో నేను కొత్త వచ్చినాను కదా ఇక్కడికి, ఏమో ఎటువంటిది పరిస్థితులు ఎలా ఉంటాయి నాకు ఆ భీతి ఉంది కదా, నువ్వు ఎందుకంత నువ్వు అధైర్యపడుతున్నావు, నీకు ఇక్కడ ఇంతమంది లేమా మేము, ఇంత మాస్టర్లు ఉన్నాం కదా మేము, గురువు గారు నేనే స్వచ్ఛంగా ఉన్నాను కదా అనే ఒక ఇట్లా వెనకల అంటే భుజం తడతాం చూడు మనం ఏదన్నా కొంచెం అట్లా తట్టినట్లు అయింది మేడం నాకు సదానంద గురువు గారి దగ్గర.
మేడం చివరిగా మరి గురువందనం అనే ఈ కార్యక్రమం ద్వారా పత్రి సారికి కృతజ్ఞత తెలపాలనుకుంటే మీరు ఏం చెప్తారు?
నేను ఇంకా ఆయనకి ఇంకా చెప్తే కదా, ఇంకా కాళ్ళ పెట్టి నేను ఏదైనా కూడా నేను దాసోహం చేసుకోవచ్చు, అంతకన్నా మించింది ఏమి చేయలేను నేను.
హ్మ్.
చనిపోయి ఆయన బాడీ వికెట్ చేసిన తర్వాత ఆయన జ్ఞాపకార్థంతో సారు పిల్లని గురువు వాంచుతాడు, మీకు గుర్తుంది కదా మేడం, మాకు కూడా నేనంటే రెండు మూడు సార్లు ఆయన జ్ఞాపకార్థం నేను పిల్లని గృహ కొనుక్కొని ఇంట్లో పెట్టుకున్నాను మేడం నేను ఆ టైంలో.
హ్మ్. హ్మ్. ఓకే. హుహు.
ఆ టైం ఎందుకంటే ఆ సారు గారు నా జ్ఞాపకార్థం అది. అంటే నేను సారు వికెట్ చేసిన రోజు నేను ఇది కొనుక్కున్నది టైం నాకు గుర్తుకుండాలని. ఇప్పుడు కూడా మా ఇంట్లో ఉంది మేడం, కానీ వాంచాలని ఉంది కానీ నాకు రాదు కదా, కానీ గుర్తన్నా ఉంటుంది కదా అని గుర్తు తెచ్చి పెట్టుకున్నాను ఇంట్లో నేను, ఆ ఉద్దేశంతో కొనుక్కున్నాను.
అంతే.
నెక్స్ట్ నువ్వు సారు గారు ఏదో ఆరాధన ఏమో అడుగుతున్నాను, దానికైతే నేను సారుకు పాదాలకు దాసోహమే, ఇంకా ఏమీ లేదు, మన చేతుల్లో ఏం లేదు, ఆయన ఏం చేస్తే అదే చేయించుకుంటాం అంతే ఆయన నుంచి.
Thank you madam. మరి ఎంతో చక్కగా సారు గురించి, మరి ఒక గురువు గురించి ప- చక్కగా పాట పాడారు. మీ ధ్యాన పరిచయాన్ని కూడా తెలియజేశారు. Thank you. Thank you so much.
ధన్యవాదములండి మీ అందరికీ. ఇక్కడ పిఎంసిఎస్ మీరు వచ్చిన దానికి మాకు ధన్యవాదములు. ఇక్కడ ఈ సారు వాళ్ళు కూడా మన ఇంత అవకాశం ఇచ్చి మనల్ని ఇంతమందిని మీ దగ్గర చేర్చి మా అనుభవాలు, మా కష్టాలు, సుఖాలు మీరు పంచుకున్న దానికి కూడా మీకు అందరికీ శతకోటి దండాలు. మేడం గారు కానీ గురువు గారు అందరికీ శతకోటి శతకోటి దండాలు.
సో విన్నారు కదండి, గురువందనం అనే ఈ అద్భుతమైన కార్యక్రమంలో మేడం యొక్క అనుభవాలు, అనుభూతులు తెలుసుకున్నాం. మరొక గురువందనం కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you.